నెల్లూరు జిల్లా కావలి మండలం నందెమ్మపురంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. కుటుంబ సభ్యులు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, మాజీ ఏఎంసీ చైర్మన్ సుకుమారెడ్డి, రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, భారీ సంఖ్యలో వచ్చిన వైసీపీ నాయకులు, పార్టీ శ్రేణులు సమక్షంలో నందెమ్మపురానికి చేరుకున్నారు. అందరి సమక్షంలో నందెమ్మ గుడిలో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు సిద్ధమా అంటూ పిలుపునిచ్చారు. ప్రతిసారి నా ఎన్నికల ప్రచారం నందెమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకునే ప్రారంభిస్తానని చెప్పారు. జగనన్న చెప్పాడంటే ఎలా చేస్తారో అదేవిధంగా ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి చేస్తాడని, ఆయనను భారీ మెజారిటీతో జగనన్నకు కానుకగా ఇద్దామని పిలుపునిచ్చారు.
అమ్మా నిన్నే పింఛన్ వస్తుందా? ఎవరికి నీ ఓటు? ఫ్యాన్. అందరికన్నా జగనన్నని ముఖ్యమంత్రి చేసేదానికి సిద్ధమా? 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 ఏమ్మా సిద్ధమా? Thank you, thank you. ఈరోజు జగనన్న మీకు ముఖ్యమంత్రి కావాలి, మన రామాయపట్నం అభివృద్ధి చెందాలి, ఫిషింగ్ హార్బర్ అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలని నేను మనసారా కోరుకుంటూ, మళ్ళా మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతోటి ఈ గ్రామం నుంచి ప్రతి సంవత్సరం నేను ప్రతిసారి కూడా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ప్రతిసారి కూడా నాకు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు తప్పకుండా మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా స్థానికుడు నెల్లూరు జిల్లా వాసి ఇక్కడే చదువుకున్న మన వేణుంబాక విజయసాయి గారు ఇందాక పిఎంఆర్ గారు చెప్పారు, జగనన్న తర్వాత వ్యక్తి విజయసాయన్న. ముక్కు సూటి మంచి ఏదైనా చెప్పాడంటే జగనన్న ఏ విధంగా చేస్తాడో అదే విధంగా విజయసాయన్న కూడా చేస్తాడు, మన ప్రాంతం అభివృద్ధి చేస్తాడు. అటువంటి వారిని మనం గతంలో రాజమోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మూడు లక్షల పైచీలకు మెజార్టీ ఇచ్చామో అదేవిధంగా మనం కూడా విజయసాయన్నకి అత్యంత మెజార్టీ రికార్డు స్థాయిలో ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ప్రజలకి, నందిమ్మపురం మా అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకి, అన్నా తమ్ములకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? Thank you. Thank you.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.